ఆరు నెలల్లో మాట తప్పి మడమ తిప్పి అష్టవంకరలు తిరిగిన హామీలు. మాట తప్పం మడమ తిప్పం అని jagan గారు అంటే ఇచ్చిన హామీల విషయంలో అంటున్నారేమో అనుకున్నారు ప్రజలు. వైసీపీ పాలన ఆరు నెలలు తిరిగేసరికి ప్రజలను మోసం చేయడంలో jagan గారు మాట తప్పరు మడమ తిప్పరు అని జనాలకి అర్థమైంది. jagan గారు ఇచ్చిన ప్రతి హామీలో ఎన్ని వంకరలు తిప్పారో చూద్దాం. అధికారంలోకి వచ్చి రాగానే మొదటి మోసం తనను ఆశీర్వదించిన అవ్వాతాతలనే చేశారు jagan గారు. పింఛన్ను మూడు వేలకు పెంచుతానని చెప్పి కేవలం రెండు వందల యాభై పెంచి అవ్వాతాతలకు మొదటి ఏడాదే పదివేల కోట్లు ఎగ్గొట్టారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు నలభై ఐదేళ్లకే పింఛను ఇస్తానని చెప్పి అధికారంలోకి రాగానే సింపుల్గా నేనలా అనలేదు అన్నారు. కేంద్రం మెడలు వంచైనా ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పిన jagan గారు అధికారంలోకి వచ్చాక తనకు మతిమరుపు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. పేదలకు సన్నబియ్యం అని చెప్పి తూచ్ నాణ్యమైన బియ్యం అని అబద్ధాలాడి చివరకు ఒక జిల్లాలో ముక్కిపోయిన గడ్డల బియ్యం ఇచ్చారు. అగ్రిగోల్డ్ బాధితులకు ఆరు నెలల్లోపే పదకొండు వందల యాభై కోట్లతో న్యాయం చేస్తామని చెప్పి ఐదు నెలల తర్వాత గతంలో తెదేపా ప్రభుత్వం సిద్ధం చేసిన మూడు వందల ముప్పై ఆరు కోట్ల నుండి కోత పెట్టి కేవలం రెండు వందల అరవై నాలుగు కోట్లిచ్చారు. ఆ సొమ్ము కూడా బాధితులకు ఇచ్చారా లేదా అన్నది అనుమానమే. తిత్లీ తుఫాను బాధితులకు మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లను ఏకంగా చేతిలో పెడతానని చెప్పి అధికారంలోకి రాగానే మతిమరుపు నటిస్తున్నారు. బ్రాహ్మణ సంక్షేమానికి వెయ్యి కోట్లిస్తామని చెప్పి వంద కోట్లు కేటాయించి మొహం చాటేశారు. అమ్మఒడి పిల్లలందరికీ అని చెప్పి లబ్ధిదారులను ఎనభై లక్షల నుంచి నలభై లక్షల మందికి తగ్గించారు. ప్రభుత్వ ఉద్యోగులకు జూలై నుంచి ఇరవై ఏడు శాతం ఐఆర్ పెంపు అని చెప్పి ఏప్రిల్ నుంచి జూన్ వరకు చంద్రబాబు గారు పెంచిన ఇరవై శాతం పెంపును రద్దు చేసి మోసం చేశారు. అధికారంలోకి వచ్చిన వారంలోగానే సిపిఎస్ను రద్దు చేస్తామని చెప్పి ఆరు నెలలైనా మాట నిలబెట్టుకోలేదు. చంద్రబాబు గారు ఇదివరకే ఒక కమిటీ వేస్తే రిపోర్టు వచ్చే సమయానికి jagan గారు మళ్లీ ఇంకో కమిటీ వేశారు. ఇదంతా కాలయాపన చేయడానికే అని వేరే చెప్పాలా? రైతులకు సున్నా వడ్డీ రుణాలు చరిత్రలో మొదటిసారి మేమే చేస్తున్నామని చెప్పి చంద్రబాబు గారు ఐదేళ్లు చేశారని తెలియగానే నాలిక్కరుచుకుని మూడు వేల కోట్ల హామీకి వంద కోట్లు కేటాయించి రైతులను మోసం చేశారు. రైతు భరోసా పేరుతో మొత్తం ఏడాదికి పదమూడు వేల ఐదు వందలు సాయం అని చెప్పి ఏడు వేల ఐదు వందలను, అది కూడా మూడు దఫాలు అని చెప్పి రైతు దగాకు పాల్పడ్డారు. బాబాయ్ వివేకా హత్య జరిగినప్పుడు సిబిఐ విచారణకు డిమాండ్ చేసి అధికారంలోకి వచ్చి ఆరు నెలలైనా సిబిఐ ఊసెత్తకుండా బాబాయ్నే మోసం చేశారు. వాహనమిత్ర మరో మోసం. రాష్ట్రంలో ఆరు లక్షల ఆటోలు ఉంటే రెండు లక్షల ముప్పై వేల మందికే ప్రయోజనం అంటే మోసమే కదా. ఇక అసెంబ్లీ సాక్షిగా ఫిరాయింపులను ప్రోత్సహించమన్నారు. తెదేపా నేతలను పార్టీలో చేర్చుకుంటూనే ఉన్నారు. పార్టీలో చేరితే పదవులకు రాజీనామా చేయిస్తామన్నారు. ఆ మాటను తప్పారు. ప్రతిపక్షానికి శాసనసభలో మాట్లాడేందుకు కావలసినంత సమయం ఇస్తామన్న jagan గారు సభలో మాట్లాడినందుకు ఏడుగురు తెదేపా సభ్యులను సస్పెండ్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే jagan గారి మడమ తిప్పిన విన్యాసాలు ఒక నాట్యశాస్త్రమే అవుతుంది.